అసెంబ్లీ ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ తమిళసై ప్రసంగించనున్నారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీ హాల్లో నిన్న cm revanth reddy అధ్యక్షతన జరిగిన ఈ భేటీలో గవర్నర్ ప్రసంగానికి ఆమోదం తెలిపినట్లుగా సమాచారం. సుమారు గంటపాటు జరిగిన మంత్రిమండలి సమావేశానికి డిప్యూటీ సీఎంతో పాటు మంత్రులు హాజరయ్యారు. ఈ సందర్భంగా గవర్నర్ ప్రసంగంలో పొందుపరచాల్సిన అంశాలు, అసెంబ్లీ సమావేశాల్లో చర్చించాల్సిన వ్యూహంపై చర్చించినట్లు సమాచారం. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇదే గవర్నర్ తొలి ప్రసంగం కావడం చేత తమ ప్రభుత్వ ఆలోచన విధానాన్ని ఈ ప్రసంగం ద్వారా ప్రజలకు చేరవేసే అవకాశం ఉండడంతో ఇందులో ఎలాంటి అంశాలు ఉండబోతున్నాయనేది ఉత్కంఠగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజు,
జానకి, మరికాసేపట్లో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీకి ప్రారంభం కాబోతా ఉంది. పదకొండున్నర గంటలకి రాష్ట్ర గవర్నర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించబోతా ఉన్నారు. తెలంగాణ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి ప్రసంగంగా ఈరోజు ప్రసంగం రికార్డుకి ఎక్కబోతా ఉంది. అయితే ఈ ప్రసంగంలో ప్రధానంగా నిన్న ఈ ప్రసంగానికి సంబంధించినటువంటి అంశాలపైన నిన్న క్యాబినెట్లో జరిగినటువంటి సమావేశంలోనే అప్రూవల్ తెలుపు చెప్పడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత revanth reddy నేతృత్వంలోని మంత్రివర్గం ఏం ఎటువంటి కార్యక్రమాలు చేపట్టబోతుంది, ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకోబోతోంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే కంటే ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టో హామీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఆరు పథకాలు, ప్రధానమైనటువంటి ఆరు పథకాలు, మహాలక్ష్మి ఉచిత గ్యాసు, ఐదు వందల రూపాయలకు సంబంధించిన గ్యాస్ సిలిండర్తో పాటు ఇతర సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కొనసాగింపుగా ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాం అని చెప్పేసి గవర్నర్ ప్రసంగం ద్వారా ప్రభుత్వం చెప్పించబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. ప్రధానంగా గత ప్రభుత్వ వైఫల్యాలను ప్రధానంగా ఎండగట్టేటువంటి అంశంగా ఈరోజు గవర్నర్ ప్రసంగం ఉండబోతుంది. ప్రధానంగా ఆయా శాఖల్లో జరిగినటువంటి అవినీతి అక్రమాలు కావచ్చు, ప్రధానంగా నీటిపారుదలకు సంబంధించినటువంటి అంశాల్లో భూ భూ కేటాయింపులకు సంబంధించిన దాంట్లో, అదేవిధంగా ధరణికి సంబంధించిన అంశంలో ప్రధానమైనటువంటి లోపాలు ఎక్కడ తలెత్తాయి, ఆ లోపాల ద్వారా జరిగిన నష్టం ఏంటన్నటువంటి అంశాలతో పాటు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చింది గత ప్రభుత్వం, కేవలం ఒట్టి బడ్జెట్ తోటే ఎంటీ ఖజానాను తమకు అప్పజెప్పిందని చెప్పేటువంటి ప్రయత్నం కూడా జరగబోతుందని చెప్పేసి తెలుస్తా ఉంది. ఇప్పటికే ప్రెడిక్షన్స్ కూడా కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో బడ్జెటే లేదు, కొత్త పథకాల అమలుకి ఎట్లా హామీలు ఇస్తారని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటిని కంక్లూడ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాము చేయబోతున్నటువంటి, కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతున్న సంక్షేమ పథకాలన్నీ కూడా గవర్నర్తో చెప్పిస్తున్నాయి. అదే గవర్నర్ చేత గత ప్రభుత్వ వైఫల్యాలను కూడా ఎండగట్టేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది అని చెప్పేసి ఆ ప్రసంగంలో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. సంక్షేమానికి పెద్దపీట వేసే విధంగా రైతాంగానికి, అదేవిధంగా ఉపాధికి సంబంధించినటువంటి అంశాలపైన, నిరుద్యోగ యువతకు సంబంధించిన అంశంపైన ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నట్టుగా గవర్నర్ ప్రసంగం ద్వారా తెలిసే అటువంటి అవకాశం ఉంది. మరోవైపు ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం ద్వారా జరుగుతున్నటువంటి ప్రయోజనం, ప్రజాభవన్ ప్రారంభం, వాటితో పాటు మరికొన్ని అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రధానంగా ఆ లైన్లోకి తీసుకొచ్చేటువంటి అంశాన్ని గవర్నర్ ద్వారా చెప్పించేటువంటి ప్రయత్నం చేస్తుంది. రాష్ట్రంలో అదేవిధంగా మత సమస్యని మత సామరస్యానికి సంబంధించి కావచ్చు, ఉపాధి హామీలకు సంబంధించి కావచ్చు, నిరుద్యోగ కల్పనకు సంబంధించి జాబ్ క్యాలెండర్లు విడుదల చేస్తామని చెప్పి చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అది కూడా ఈరోజు గవర్నర్ చేత చెప్పించేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో దాదాపు గంటన్నర గంట నలభై ఐదు నిమిషాల పాటు జరిగేటువంటి సమావేశంలో ఉభయ సభ సభ్యులకు సంబంధ సభ కూర్చోబోతా ఉన్నారు. మరోవైపు ఇటు సభ సమావేశం క్లోజ్ అయిన తర్వాత కూడా బీఎస్సీ బిజినెస్ అడ్వైజరీ సమావేశం ఏర్పాటు చేసి గవర్నర్కు సంబంధించినటువంటి బడ్జెట్ ప్రసంగం పైన ధన్యవాదాలు చెప్పేందుకు కావాల్సినటువంటి సమావేశాల తేదీలు కూడా ఖరారు చేసే అవకాశం ఉంటుంది. ముందుగా శాసనసభ సమావేశం అయిపోయిన తర్వాత కౌన్సిల్ పెడతారా, లేకుంటే కౌన్సిల్ సమావేశం రెండు కలిపి రేపు రేపే క్లోజ్ చేస్తారనేది కూడా రేపు బడ్జెట్ తర్వాత తెలిసేటువంటి అవకాశం ఉంది. సునీత.
రైట్.